అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ఈ రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రెండో విడత 7000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రభుత్వం ఇక్కడ ఒక కీలక అప్డేట్ అయితే చేస్తుంది రైతులకు. ఇప్పటికే మనకు అంటే పథకాన్ని విడుదల చేసే ముందు ప్రతిసారి కూడా రాష్ట్ర ప్రభుత్వం తనిఖీ అనేది చేస్తూ ఉంటుంది, అంటే వెరిఫికేషన్ చేస్తూ ఉంటుంది. నిజంగానే అర్హులైనటువంటి రైతులు ఉన్నారా, లేకపోతే ఎవరైనా అనర్హత ఉన్నటువంటి రైతులు లబ్ధి పొందుతున్నారనే రైతుల వివరాలను క్షుణ్ణంగా మనకు ప్రభుత్వం తనిఖీ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు కూడా తనిఖీ అనేది మొదలుపెట్టింది. ఇందులో మనకు ఒక 3 లక్షల మందికి పైగా రైతులు ఇక్కడ అర్హుల లిస్ట్ నుంచి మనకు తొలగించేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకు అనేది నేను ఇక్కడ మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ప్రతి రైతు కూడా ఇక్కడ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఒకవేళ అర్హత లేకుండా గనక మీకు గనక వస్తే, అంటే నిజంగా మీకు అర్హత ఉంది అయినా కానీ ఇక్కడ అర్హత లేదని గనక చూపిస్తే మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పని ఉంటుంది. కాబట్టి మీకు అటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అవకాశాన్ని అంటే ముందుగానే తెలియజేసింది. ప్రతి రైతు కూడా ఒకసారి గనక మీరు చెక్ చేసుకుంటే మీరు నిజంగా అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం మీకు ఇక్కడ నిర్ధారించడం జరుగుతుందన్నమాట. మరి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7000 రూపాయలు ఎప్పుడు రాబోతున్నాయి, అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా మనం ఇక్కడ ఈ వీడియోలో వివరాలు తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలు తెలుసుకుని దాని ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని వీడియో రూపంలో నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క రెండో విడత 7000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు రావాలి అంటే మనం అర్హుల లిస్టులో ఉన్నామా లేదా అనేది ముందుగా మనం చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో మన పేరు ఉంటేనే మనకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. అర్హుల జాబితాలో మన పేర్లు కనుక లేకపోతే మనకి ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోవడానికంటే ముందు ఇప్పటికే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. 20,000 రూపాయలను కూడా అంటే రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, మొత్తం కూడా 20,000 రూపాయలు. 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ 3 విడతలను కూడా మనకు తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, ఇట్లా ఈ 3 విడతల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం 6,000 రూపాయలను అందించేందుకు సిద్ధమైపోయింది. మరి 6,000 రూపాయలలో భాగంగా ఇప్పటికే మనకంటే 20,000 రూపాయలలో భాగంగా ఇప్పటికే మనకు తొలి విడత 7,000 రూపాయలను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి తొలి విడత 7,000 రూపాయలు పొందినటువంటి రైతుల్లో దాదాపు 47 లక్షల మందికి రైతులకు ప్రభుత్వం ఇక్కడ కొన్ని కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది. మరి 47 లక్షల మందిలో కూడా ఇంకా మనకి ఇక్కడ డబ్బులు జమ కానటువంటి రైతులు మరికొంతమంది ఉన్నారు. అంటే దాదాపు 5,50,000 మంది వరకు కూడా ఇక్కడ వివిధ కారణాల చేత వారు అర్హతను కోల్పోవడం జరిగింది. వివిధ కారణాల చేత అర్హతను కోల్పోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇప్పుడు ఈ రెండో విడతలో వారికి 2 విడతల డబ్బులను కూడా వేయబోతోంది. మరి ఈ జాబితాలో మీ పేరుందా లేదా అనేది మీరు కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ తొలి విడత డబ్బులు ఎవరికైతే రాలేదో వారికి రెండో విడతలో 2 విడతల డబ్బులు 14,000 రూపాయలను అందించబోతోంది. మరి ఇక్కడ ఈ యొక్క డబ్బులు మీకు వస్తుందా రాదా తెలుసుకోవడానికి మీరు ముందుగా ఏం చేయాలంటే, ఎవరైనా సరే ఇప్పుడు గతంలో తొలి విడత పొందినటువంటి రైతులు కానీ, అలాగే గతంలో తొలి విడత రానటువంటి రైతులు ఎవరైనా కానీ మీరు ఏం చేస్తారంటే ఒకసారి చెక్ చేసుకోండి. annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీకు now your status అని చెప్పి ఉంటుంది. నేను కావాలంటే లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింకు పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా అక్కడ now your స్టేటస్లోకి వెళ్తారు. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది, అంటే కొన్ని నెంబర్స్ ఉంటాయి, దానిని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే కింద మీకు డీటెయిల్స్ వస్తాయి. అక్కడ ఒకవేళ డీటెయిల్స్ ఏమీ రాకుండా నో డేటా ఫౌండ్ అని కనుక వచ్చిందంటే మీరు ఈ పథకానికి సంబంధించిన జాబితాలో లేరని అర్థము. కాబట్టి మీరు ఈ జాబితాలో పేరుందా లేదా ఈ విధంగా చెక్ చేసుకోండి. కాబట్టి నో డేటా ఫౌండ్ అని వస్తే మీరు ఈ లిస్టులో లేరని అర్థము. ఒకవేళ అక్కడ ఏదైనా మీకు లిస్టులో మీ పేరు, సర్వే నెంబరు, మీ జిల్లా పేరు ఇవన్నీ కూడా వచ్చాయంటే మీరు అర్హుల జాబితాలో ఉన్నారని చెప్పి అర్థము. మరి ఇది గుర్తుపెట్టుకొని ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఆ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్లోకి వెళ్ళి మీరు ఇక్కడ జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, లిస్టులో పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే మనకు అన్నదాత సుఖీభవ పథకం వేరు, అలాగే పీఎం కిసాన్ పథకం కూడా వేరు, రెండు వేరు వేరు. ముందుగా ఎప్పుడూ కూడా పీఎం కిసాన్ డబ్బులు విడుదలైన తర్వాతనే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా మనకు విడుదలవుతుంది. మరి ఇక్కడ పీఎం కిసాన్ డబ్బులు 21వ విడత 2000 రూపాయలు విడుదలైనటువంటి తర్వాత అన్నదాత సుఖీభవ రెండో విడత 5000 రూపాయలు విడుదలవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మీకు ఈ రెండు విడతల కింద అంటే ఈ రెండు పథకాల డబ్బులు కూడా రెండో విడత కింద మీకు 7000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి మీరు ఇక్కడ వేరువేరుగా అప్లై చేసుకోవాలండి. ఎవరైనా కొత్త రైతులు అప్లై చేసుకోకుండా ఉంటే కూడా అప్లై చేసుకోండి. అలాగే నేను చెప్పిన విధంగా పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకంలో మీరు ఏ విధంగా పేర్లు చెక్ చేసుకున్నారో అదేవిధంగా ఇక్కడ పీఎం కిసాన్ పథకంలో కూడా చెక్ చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. ఈ యొక్క వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఆప్షన్ వస్తుంది. ఆ బెనిఫిషరీ లిస్టులోకి వెళ్ళిన తర్వాత ముందుగా మీరు మన ఏపీ ఆంధ్రప్రదేశ్ను సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీ జిల్లా సెలెక్ట్ చేసుకోవాలి, మీ యొక్క మండలం సెలెక్ట్ చేసుకోవాలి, మీ యొక్క పంచాయతీ పేరును సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత మీ ఊరి పేరును సెలెక్ట్ చేసుకోవాలి. ఇట్లా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ జాబితా అనేది విడుదలవుతుంది. అంటే మనకు కింద మనకు లిస్టులు వస్తాయి. ఆ లిస్టులో మీరు ఏం చేయాలంటే మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి ఈ యొక్క పీఎం కిసాన్ వస్తుందని చెప్పేసి అక్కడ జాబితాలో పేర్లు అనేటివి కనిపిస్తాయి. ఆ పేర్లను మీరు ఒకసారి చెక్ చేసి అక్కడ మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ విధంగా రెండు వేర్వేరు పథకాలండి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది అన్నదాత సుఖీభవ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది పీఎం కిసాన్. ఈ రెండు లిస్టుల్లో కూడా, ఈ రెండు జాబితాలలో కూడా మీ పేరుందనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరు చేయాల్సినటువంటి పనులు కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా మీరు ఒక 4 రకాల పనులను అయితే కంప్లీట్ చేయాలి. ఇవి ఆల్రెడీ చాలామంది రైతులు చేసుకున్నారు. ఇంకొక కొంతమంది రైతులు మాత్రమే చేసుకోలేదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే గుర్తించాయి. వారికి కూడా మనకు ఈ యొక్క పనులు చేసుకుని రెడీగా ఉంటే ఈ యొక్క డబ్బులు ఈ తేదీన విడుదల చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మీరు ఈ పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి మరొకసారి చెక్ చేసుకోండి. మరి ఈ యొక్క ఇక ఈ 4 పనుల్లో మొట్టమొదటిగా మీరు చెక్ చేసుకోవాల్సింది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదని చెప్పేసి ప్రతి రైతన్న కూడా చెక్ చేసుకోండి. గతంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేని కారణంగా కూడా చాలామందికి డబ్బులు రాలేదు. ఇక రెండోది మనకు వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదయ్యాయి లేదా చెక్ చేసుకోవాలంటే మీ పట్టాదారు పాస్ పుస్తకం ఏదైతే ఉందో ఆ పాస్ పుస్తకం వివరాలు ఆన్లైన్లో నమోదవ్వాలి, ఆన్లైన్లో కనపడాలి. మీరు 1B తీసుకున్నా ఏది తీసుకున్నా కానీ మీకు అక్కడ రావాలన్నమాట మీ వివరాలు. కాబట్టి ఆన్లైన్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. గత తొలి విడత విడుదల చేసినప్పుడు 5,50,000 మంది కేవలం భూమి ఆన్లైన్ చేసుకునే కారణంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది పడలేదన్నమాట. మరి వారికి ఇప్పుడు రెండో విడతలో 14,000 రూపాయలను ప్రభుత్వం అందించబోతుంది. ఈ రెండు చెక్ చేసుకోండి. ఇక మూడోది ఈకేవైసీ చెక్ చేసుకోవాలి, ఈకేవైసీ ఉందా లేదా అనేది. ఇక చివరగా ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈ 4 చెక్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు రావడం జరుగుతుంది. ఈ 4 పనులు కనుక మీరు చేసుకోకుండా ఉంటే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ 4 పనులు చేసుకున్నామా లేదా అని చెప్పేసి మరొకసారి మీరు తనిఖీ చేసుకోండి. తనిఖీ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే ఈ నెల చివరి వారంలో లేదంటే ఈ నెల మొదటి వారంలోనే డబ్బులు వేస్తామని చెప్పినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం కొన్ని సాంకేతిక కారణాల వల్ల మళ్ళీ కూడా ఈ పథకాన్ని మనకు వాయిదా వేయడం జరిగింది. ఈ నెల చివరకు మార్చడం జరిగింది. ఈ నెల చివరి వారంలో ఖచ్చితంగా దాదాపు 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈసారి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా ఇక్కడ డబ్బులు అయితే వేయబోతున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు 50,000 టార్పాలిన్ పట్టలను ఉచితంగా ఇవ్వబోతున్నారు. అంటే మనకు పట్టలు అంటే ఏదైతే మనకు పొలాల కాడ కానీ వరి కుప్పల మీద ఉపయోగించుకున్నటువంటి పట్టలు ఏవైతే ఉంటాయో టార్పాలిన్ పట్టలు, ప్లాస్టిక్ కవర్లు అవి పంపిణీ అయితే చేయబోతుంది ప్రభుత్వం. 50,000 టార్పాలిన్ షీట్లను రైతు సేవా కేంద్రాల ద్వారా కౌలు రైతులందరికీ కూడా పంపిణీ చేస్తున్నారు. ఇప్పుడే మీ రైతు సేవా కేంద్రాల్లో అడిగి వివరాలు తెలుసుకుని మీరు రెడీ అంటే మీకు ఆల్రెడీ CCRC card ఉంటేనే మీకు ఈ యొక్క పట్టలు కూడా ఉచితంగా ఇస్తారు. అలాగే మీకు ఈ యొక్క CCRC card అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా కూడా 14,000 రూపాయలు మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడం కానీ దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం కానీ చేసుకుని రెడీగా ఉండండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున రెండో విడత 7,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అని నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.